నువ్వు ప్రపంచం కోసం ఎంత టైం వెచ్చిస్తావో నువ్వు అనుకోవచ్చు, నేను ప్రపంచానికి ఎంత సేవ చేస్తున్నానని. మనం ప్రపంచానికి సేవ చెయ్యట్లేదండి, మనకు మనమే సేవ చేసుకుంటున్నాం. ఎందుకంటే సృష్టి అంతా ఉన్నది ఆత్మే. ఏ ఆత్మకి నువ్వు సేవ చేసినా నీకు నువ్వు చేసుకున్నట్టే. ఇది మహాత్ములకు తెలుసు కాబట్టే ఎవ్వరు పైవారు కాదు, నాకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, నేను చేస్తున్నాను అని అనుకుంటాడే కానీ నేనేదో చేస్తున్నానని గొప్పగా ఫీల్ అయిపోయి అహంకారాన్ని మాత్రం పెంచుకోడు. మళ్ళా అవకాశం వచ్చినప్పుడు ఎవరైనా సరే గమనించుకోండి, అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకుంటున్నప్పుడు మనకి ఆ క్షణము అహంకారం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను చేస్తున్నాను, నేను కాబట్టి చేస్తున్నాను అని ఆ మాట ఎప్పుడైతే ఈ మేనుకి పెద్దరకం ఉపయోగించి భావన తెచ్చుకున్నామో మళ్ళా మాయలో పడి అహంకారం తెచ్చుకుంటున్నాం. అలా కాకుండా నిజంగా మనం సత్వగుణంలో ఉంటే మనకి భగవంతుడు ఇది అవకాశం ఇస్తున్నాడు. రెండు, పరీక్ష కూడా ఉంటుంది ఇక్కడ. ప్రతి సాధకుడికి ప్రతి నిమిషము పరీక్షే గుర్తుంచుకుంటే. ఎందుకంటే మాయలో పెట్టి అహంకారం పెంచుతూ ఉంటాడు. మరి ఎరుకలో ఉన్నామా లేదా అని పరమాత్మ మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. చెయ్యడానికి అవకాశాలు వస్తున్నాయే కానీ నువ్వు అక్కడ చెయ్యట్లేదు. భగవంతుడు నీకు కల్పిస్తున్నాడు ప్రకృతి ద్వారా. ఆ ప్రకృతి ద్వారా నువ్వు కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, నువ్వు నేర్చుకున్న బ్రహ్మ విద్య పది మందికి నేర్పడానికి అవకాశం ఇస్తున్నాడు. ఆ ప్రకృతే నీకు అవకాశం ఇవ్వకపోతే చెప్పే అవకాశం నీకెక్కడది? వీసమెత్తు అహంకారం మనకి పెరిగినా మనం పడిపోవడానికి అవకాశం ఉంది. అందుకే సాధకుడు అనుక్షణము చివరి వరకు పోరాడాలి అంటారు. చివరి వరకు పోరాడటం అంటే అహంకారం రాకుండా ఎక్కడైనా ఏ నిమిషమైనా నేను అహంకారాన్ని పెంచుకుంటున్నానా అని మనకు మనం చెక్ చేసుకోవాలి. ఇది ఒకవేళ వచ్చిందని నీకు గుర్తు వస్తే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే నా మనసుకి ఏదో క్షణంలో నేను ప్రాధాన్యతనిచ్చాను కాబట్టే అహంకారం మళ్ళా నాకు వచ్చింది. మరి ఇది పోవాలి అంటే మళ్ళా నేను ఆత్మకి దగ్గర అవ్వాలి కాబట్టి సాధన చెయ్యాలి అని మనకు మనమే తెలివి తెచ్చుకుని సాధన పెంచుకుంటూ ఉండాలి.